Hi, welcome back to my channel. This is Sasi Varma. So ఇప్పుడే అయితే లేచాను. టైం వచ్చేసి ఆల్రెడీ 9:30 అయితే అయిపోయింది. ఇదైతే భోగి before day అనమాట. ఇంకా రిలేటివ్స్ అందరూ అయితే వచ్చేసారు ఆల్రెడీ. ఇంకా నేను మా అక్క వాళ్ళిద్దరూ కలిసి పెద్దనాన్న వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇంకా భోగి ముందు రోజే చూడండి ఆల్రెడీ ప్యాకెట్ కోసం సెట్టింగ్ అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా పిల్లలు అయితే ఇక్కడ క్రికెట్ అయితే ఆడుతున్నారనమాట. ఇంకా మేమైతే ఇంటికి వెళ్తున్నాము.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సెలబ్రిటీస్ చెప్తున్నారు. మా ఇంట్లో స్పెషల్ అయితే ఈరోజు చేపల కూర. కానీ నేనైతే తినట్లేదు, నేనైతే కర్డ్ రైస్ తింటున్నాను. మా బ్రదర్స్ ఇద్దరు, సిస్టర్స్ ఇద్దరు అండ్ మా తపస్వి అండ్ నేను కలిసి షాప్కి అయితే వెళ్ళామన్నమాట. ఏమన్నా చాక్లెట్స్ అలాంటివి కొనుక్కొని వద్దామనేసి. ఒకసారి టర్నింగ్ ఇచ్చుకొని చూడండి, ఇదే మా ముగ్గు. ఈ మార్నింగ్ వరకు అసలు ఉండే ఉండదు. అండ్ అలాగే మార్నింగ్ అయితే కొంచెం నీట్గా కనిపిస్తుంది అనమాట. నైట్ వల్ల కొంచెం కలర్స్ డిఫరెంట్గా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఏం చెయ్యాలో మాకు అర్థం కావడం లేదనమాట. అంటే యాక్చువల్గా 12 o'clockకి భోగిమంట వేసి పడుకోవాలా, లేకపోతే ఇప్పుడు పడుకుని పోయి మార్నింగ్ భోగిమంట వేసుకోవాలో మాకు అర్థం కావట్లేదు. అందుకనేసి వెయిట్ చేస్తున్నాము. ఇదిగోండి మా అక్క వాళ్ళ ముగ్గు అయితే ఇది. అందరికీ హ్యాపీ భోగి. 12 అయింది టైం, కరెంట్ పోయింది. అక్కడ ఫ్లాష్ లైట్స్ వేసుకుని దేనికోసం తిరుగుతున్నారంటే భోగి మంట వేద్దామని 12 o'clockకి కర్రల కోసం అక్కడ వెతుకుతున్నారనమాట. యాక్చువల్గా మార్నింగ్ మళ్ళీ వేసుకుంటాము, కానీ ఇక్కడ 12 o'clock వేద్దామనేసి కర్రల కోసం వెతుక్కుంటున్నారు. ఇదిగోండి మా అక్క మా డాడీ. అయితే కార్స్ వెళ్ళినా ఏది వెళ్ళినా తొక్కకుండా ఉండేలాగా చిన్నగా వేసుకున్నాము. మా అక్క పాపం చాలా పెద్ద ముగ్గు వేసేసింది అనమాట రోడ్డు మధ్యలో. పాపం అప్పుడే వేసిన గంటకు కూడా, వేసిన గంటకి ఎవరో తొక్కుకొని వెళ్ళిపోయారు చూడండి, పాడైపోయింది. లాస్ట్కి ఆకులు అలములు అన్నీ కలుపుకొని అయితే భోగిమంట అయితే వేసామన్నమాట. భోగి పిడకలు కూడా ఉన్నాయి, నేనైతే భోగి పిడకలు వేస్తున్నాను. ఇదిగోండి మా భోగి మంట అయితే 12 o'clock వేసేసుకున్నాము హెడ్ బాత్ చేసేసి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ భోగి అందరికీ. సో టైం వచ్చేసి ఆల్రెడీ 7 అయిపోయింది అనమాట. నైట్ మేము పడుకునేసరికి 2 అయింది, అందుకని ఇంకా లేట్గా లేచాను ఈరోజు. ఇప్పుడు ఫ్రెష్ అయ్యి నానమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలన్నమాట. యాక్చువల్ భోగి మంట అయితే ఇక్కడ వేసారనమాట మార్నింగ్. మళ్ళీ మార్నింగ్ నేను లెగలేదు, పడుకునేసరికి 2 అయిపోయింది కదా ఆల్రెడీ, అందుకని ఇంకా మార్నింగ్ లెగలేదు. ఇక్కడ 3 or 4 ఆ టైంకి వేసారనమాట. మా వీధిలో హడావిడి ఎలా ఉందో వెళ్ళి చూద్దాం అనమాట. నేనైతే ఇలా రెడీ అయ్యాను, బాందిని స్టైల్ క్రాప్ టాప్ లెహంగా ఏదో అనుకోండి. అండ్ నేను ఎలా ఉన్నానో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లుక్ అయితే ఇలా ఉందన్నమాట.
ఇక్కడ ఎన్ని కార్లు ఉన్నాయి.
ఇంకా పెద్దనాన్న వాళ్ళ ఇంటి దగ్గర అయితే టెంట్ అయితే వేశారనమాట. ఎందుకంటే చాలామంది వస్తారు కదా, కూర్చోడానికి అవి బాగుంటుంది, ఆడుకోవడానికి అది అనేసి వేశారనమాట. ఇంకా మా వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు, హౌసీ ఆడుతున్నారు ఆల్రెడీ. ఇంకా భోజనాలు కూడా ఇక్కడే అనమాట. ఇంకా మేము కూడా వెళ్ళి హౌసీ అయితే స్టార్ట్ చేయాలి. మీలో ఎంతమందికి హౌసీ టికెట్ మీద ఓం సాయిరామ్ అని ఇంకా మీకు నచ్చిన పేర్లు రాసుకోవడం అలవాటు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక 1 అవర్ అయితే హౌసీ ఆడుకొని ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ చేసామన్నమాట. క్యాటరింగ్ ఇచ్చేసారనమాట ఈరోజు. ఇంకా వండుకోవడం అలాంటివి ఏం పెట్టుకోలేదు.
నువ్వు పడితే మేము పడట్లేదు, కొంచెం ముందుకు రావచ్చు కదా. తపస్వి చూడండి ఎంత అల్లరి చేస్తుందో, అన్నం కూడా తినట్లేదు.
ఇంకా భోజనాల దగ్గర నుంచి అయితే వచ్చేసామన్నమాట. కాసేపు భోజనం చేసి కాసేపు కూర్చొని కబుర్లు చెప్పుకుని వచ్చేసాము. టైం వచ్చేసి 3:30 అయ్యింది ఆఫ్టర్నూన్. ఇంకా మా బుడ్డదానికి భోగిపళ్ళు అయితే పోయాలన్నమాట. డెకరేషన్ చేయాలనుకున్నాను కానీ ఇంకా టైం అయితే అస్సలు లేదు. చాలా ఎంజాయ్ చేయాలని ఉంది పండగకి, కాకపోతే హెల్త్ ప్రాబ్లం వల్ల అసలు ఎక్కువ ఏ పనుల్లోనూ ఇన్వాల్వ్ అవ్వలేకపోతున్నాను నేనైతే. ఎవ్రీ ఇయర్ చాలా బాగుంటుంది. ఇంకా నానమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తాం ఎవ్రీ ఇయర్ ఈ రోజు భోగి రోజు మార్నింగ్.
ఇంకా మా బుడ్డి దానికైతే భోగిపళ్ళు అయితే పోసేస్తున్నాం అనమాట. ఫస్ట్ భోగిపళ్ళు దానికి. ఇంకా మా పెద్దనాన్న బర్త్డే అనమాట ఈరోజు, భోగి రోజు బర్త్డే. ఇంకా ఎవ్రీ ఇయర్ భోగి రోజున కేక్ కటింగ్ అయితే చేస్తాం పెద్దనాన్న బర్త్డేకి. ఇదిగోండి బర్త్డే బాయ్ అయితే కూర్చున్నారు ఇక్కడే. ఇదిగోండి కేక్ కటింగ్ అయిపోయి ఇంకా బయలుదేరుతాము.
ఇప్పుడైతే మేము భోజనాల దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి మా గ్యాంగ్,
ఏం కనబడుతున్నావు నల్లబొబ్బుల్లో
గర్ల్ గ్యాంగ్. ఏం కనిపించట్లేదు, లైట్లోకి వెళ్ళా కనిపిస్తారు. ఇదిగో కనిపిస్తున్నారు, ఇదిగో ఇదిగోండి మా అల్లరి ఎలాగే ఉంటది. ఇదిగో ఇటు సైడ్ వస్తే కనిపిస్తున్నావే.
హాయ్.
సో నెక్స్ట్ మంత్ ఈ టెంపుల్ ఓపెనింగ్ ఉందన్నమాట. అందుకనే ఈసారి జనాలు ఎక్కువ మంది రాలేదు. ఈ టెంపుల్ ఓపెనింగ్ అయితే వస్తారంట అందరూ. ఊరు ఆడపడుచులు అందరూ కంపల్సరీ ఉండాలంట.
ఇదే మా ఫ్యామిలీ గ్యాదరింగ్ అనమాట. ఇక్కడైతే ప్రోగ్రామ్స్ జరుగుతాయి. ఇంకా భోజనాల దగ్గరికి అయితే వెళ్దాం అనేసి వెళ్తున్నాం మేము. ఇంకా ప్రోగ్రామ్స్ అయితే ఏం స్టార్ట్ చేయలేదు. ఇంకా గేమ్స్ హౌస్ అవి కూడా ఆడతారు. ఇంకా అవి కూడా ఏం స్టార్ట్ చేయలేదు. ఇదిగోండి భోజనాలు ఎంతమంది ఉన్నారు చూడండి.
తినడానికి రెడీగా ఉన్న శశాంక పని.
15
శ్రావ్యక
27 27 27.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు.
హాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
23 23.
ఇంకేముండాలి?
1313, 1313.
అంతే చాలు.
జస్ట్ ఇప్పుడే హౌసీ అయితే స్టార్ట్ చేశారనమాట. ఇక్కడైతే డిస్కషన్ ఏంటంటే ఎవరెవరు ఉంటారు, ఎవరెవరు ఇంటికి వెళ్ళిపోదాం అనేసి డిస్కషన్ అయితే నడుస్తుంది. ఇంకా అందరూ వెళ్ళిపోదాం అనేసి వెళ్ళిపోతున్నాము.
ఇంకా భోజనాలు చేస్తాం. ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యేసరికి చాలా లేట్ అవుతుందంట, అందుకనేసి ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంటికి వెళ్ళి ఆడుకుందాం హౌసీ అవన్నీ అనేసి.
వలస పక్షుల్లో వలస పెట్టేసాం మళ్ళీ.
ఆల్రెడీ మా వాళ్ళు అందరూ ముందు వెళ్ళిపోయారు. ఇదిగోండి మా కన్నమ్మ, మా అమ్మ మళ్ళీ ఇక్కడ ఆగి ముచ్చట్లు పెట్టుకుంటున్నారు.
ఇంటికాడ ఖాళీ లేదండి వీళ్ళకి మొత్తం చెప్పుకోవడానికి.
ఆడవాళ్ళు ఎప్పుడు ఇంతే, ఎక్కడున్నా ముచ్చట్లే. సో ఇప్పుడే ఇంటికైతే వచ్చామన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు డ్రెస్ మార్చేసుకొని నైట్ డ్రెస్సెస్ వేసుకొని ఇంకా హౌస్ ఆడడానికి వెళ్ళాలి. ఇప్పుడు ఒక ప్యాకాట బ్యాచ్.
అదేంటో తెలియదు కానీ నేను వెళ్ళేసరికి అందరూ అలర్ట్ అయిపోతున్నారు అనమాట, ఎక్కడ వీడియో తీస్తానా అనేసి.
ఫెన్స్ మార్నింగ్ హౌసీ ఆడుకున్నప్పుడు అక్కడ మర్చిపోయామన్నమాట, అందుకని మళ్ళీ ఈ పెన్స్ తెచ్చుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే మార్నింగ్ ఇక్కడే కదా మేము ఆడుకున్నాము, అన్నీ ఇప్పేశారనమాట. చైర్స్ అన్నీ ఎలా పడితే అలా ఉన్నాయి. ఇక్కడ ఎవరు లేరు, అందరు వెళ్ళిపోయారు అనమాట ఆడుకోవడానికి, భోజనాల దగ్గర, ఫంక్షన్ దగ్గరికి. ఇక్కడ ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. వెళ్ళి పెన్స్ తీసుకొని వెళ్ళి హౌసీ ఆడుకోవడమే.
ఇంకా నైట్ 12 వరకు అయితే హౌసీ ఆడామన్నమాట. ఇంకా క్లోజ్ చేసే ముందు లెక్కలు అయితే చూసుకుని ఎవరెవరికి మనీ ఇవ్వాలి అని.